ఒక్క గ్రామానికన్నా వచ్చాడా? ఏ ఒక్క కుటుంబానికన్నా న్యాయం చేశాడా? ఒకసారి ఆలోచన చేయండి. కేవలం మొత్తం స్వార్థం కోసం, వాళ్ళ ముఖ్యమంత్రి దగ్గర మెప్పి పొందడం కోసం ఇష్టం వచ్చేట్టు భాష చూస్తున్నాం మనం. ఏ విధంగా మాట్లాడుతున్నాడు దుర్మార్గుడు. గతంలో రెండు సార్లు telugudesam party మీద శాసనసభ్యుడు గెలిచాడు. ఎట్టా గెలిచాడు? బీఫామ్ ఇస్తే, chandrababu naidu గారు బీఫామ్ ఇచ్చి ఆర్థికంగా డబ్బులు ఇస్తేనే అడుక్కుని ఆ రోజున కాళ్ళు పట్టుకుని తెచ్చుకున్నాడు బ్లాక్మెయిల్ చేసి. కానీ ఇవాళ అటువంటి పార్టీని రెండు సార్లు ఇచ్చిన పార్టీని ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒకసారి ఆలోచన చేయండి. రేపు కూడా ఎంతో దూరం లేదు. రేపు ఈ ysrcp party నుంచి బయటకు రాగానే రేపు వాళ్ళని తిడతాడు. అటువంటి నైజం వస్తుంది. యూజ్ అండ్ త్రో, వాడుకుని పక్కన కరేపాకులాగా తీసి పడేస్తాడు. గత ఇవాళ ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఏ విధంగా పాలన జరుగుతుంది మన గుడివాడలో. గుడివాడ ప్రజలు దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అంటే నాలుగు సార్లు ఓటేసి గెలిపించాడు. నేను ఒకటే అడుగుతున్నా గుడివాడ ప్రజలందరూ కూడా, ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వండి. ఈ దుర్మార్గుడు ఏ అయితే చేశాడో ఏది వదిలిపెట్టిన, ఎక్కడ తప్పులు చేసి వాళ్ళందరూ కూడా అరికడతానని చెప్పి మీకు మాటిస్తున్నా. ఎందుకంటే ఈరోజు చా చాలామంది కొంతమంది కొంతమంది చెత్త నా కొడుకులు వేసుకుని పక్కన ఏదైతే గెడ్డం గ్యాంగ్ అని పెట్టి పేరు పెట్టి ఇవాళ అరాచకాలు జరుగుతున్నాయి గుడివాడలో. దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. గతంలో ఎప్పుడు కూడా అటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఏ party కూడా, ఏ నాయకుడు ఏ పార్టీలో ఉన్నా సరే, ఏ ఏ పార్టీలో ఉన్నా సరే ఎవరు కూడా ఇటువంటి సాహసం చేయలే. ఇటువంటి పరిస్థితి మన గుడివాడ తీసుకొచ్చాయంటే ఎంత దుర్మార్గుడు ఒకసారి ఆలోచించండి. ఇవాళ దగ్గర దగ్గర ప్రభుత్వాన్ని మూడున్నర సంవత్సరాల్లో దగ్గర దగ్గర ఐదు వేల కోట్లు సంపాదించాడు. మీరేమైనా అనుకోవచ్చు నిజమా అని. నేను అడుగుతున్నా, మూడున్నర సంవత్సరాల నుంచి రోజుకు వంద ట్రిప్పులు తీసుకెళ్తుంది ఇక్కడి నుంచి, అటు బెంగళూరు కానీ, హై తెలంగాణ కానీ, చెన్నై కానీ సుమారు వంద వంద లారీ టిప్పర్లు వెళ్తున్నాయి. సుమారు లెక్కేసుకోండి ఎంత, ఒక్కొక్క టిప్పర్కి లక్ష రూపాయలు వస్తుంది అడిగి. దాని ఖర్చులు పోయిన ఎంత మిగిలితే ఖర్చులు అవుతాయి, అది పోని మిగతాదంతా ఎంత సుమారు చేసుకోండి అంచనా ఎంత ఉంటుందో అని. ఇవాళ కొన్ని లక్షల కోట్లు, వేల కోట్లు దోశాడు. ఇవాళ పక్కన ఇసుక అమ్ముకుంటున్నాడు, మట్టి అమ్ముకుంటున్నాడు, గంజాయి అమ్మేస్తున్నాడు. దుర్మార్గుడు. గతంలో ఎప్పుడు చూసాం గంజాయి గుడివాడలో? ఎక్కడ ఒకడో చెదురు మదురు ఒకటి ఉండే. ఇవాళ విచ్చల విడిగా తాగుతుంది. దేనికి అరగట్టలేదు? ఎవరు చేస్తున్నారు ఇది?
ఏ గతంలో మన అధికారంలో ఇప్పుడు ఎప్పుడైనా చూసామా మనం ఈ విధంగా ఇంత విచ్చలవిడిగా? ఇవన్నీ కూడా ప్రభుత్వం కళ్ళు కన్నుసందంలోనే నడుస్తున్నాయి. ఇవన్నీ కూడా అధిక పోలీస్ యంత్రాంగం తెలుసు, నాయకులు తెలుసు ఎవరు చేస్తున్నారు ఏంటని. ఎందుకు కూర్చున్నారు గమ్మున? ఎందుకంటే వాళ్ళ ఓటాలు వాళ్ళకి వెళ్తున్నాయి కాబట్టి మాట్లాడకుండా కూర్చున్నారు.
కనీసం పదిహేను సంవత్సరాలు ఆయన అధికారం లేదు, నేనేం చేయను, నేనేం చేయలేను అని చెప్పాడు. ఈ రోజున అధికారం వచ్చింది, మినిస్టర్ చేశాడు. ఏ గ్రామానికైనా వచ్చి ఓట్లు వేసుకున్నప్పుడు వచ్చాడు, ఏ గ్రామానికైనా వచ్చి చూడాల, నాయకులను పట్టించుకోవట్లా. వాళ్ళ party విధానాలు వాళ్ళ నడకలు మాకు నచ్చక మేము వేరే party telugudesam పార్టీలోకి వెళ్ళిపోయాం.
రామ వెంకటేశ్వర సమక్షంలో
రామ వెంకటేశ్వరరావు సమక్షంలో మేము ఊళ్ళో అందరం కూర్చుని పెద్దలందరం మాట్లాడుకుని పరిస్థితులు ఏం బాగోలేదు, మనం వేరే పార్టీలోకి వెళ్ళిపోదాం, telugudesam పార్టీలోకి వచ్చేసేసాం.
ఆదిత్య గారి నాయకత్వంలో.
ఆదిత్య గారి నాయకత్వం, రావి వెంకటేశ్వర గారి నాయకత్వం, మురళీ గారి నాయకత్వంలో మేము తెలుగుదేశంలోకి వెళ్ళిపోయాం. వాళ్ళ party విధానాలు, ఆలోచన పద్ధతులు మాకు.